బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఈరోజు మనం అందరం కూడా స్థానిక ప్రాంతం వాసులమే, ఇక్కడ వాళ్ళమే, నంద్యాల వాళ్ళమే. ఇది 2001లో ఇక్కడ హడ్కో నుంచి లోన్ ఇప్పించి పెద్ద చెరువును తీసుకోవడం జరిగింది. పెద్ద చెరువు ఎప్పుడు తీసుకున్నామంటే దాదాపు కె కృష్ణమూర్తి గారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఆయన ఎవరో ఉన్నారని పేరు మర్చిపోలేదు, ఈయన పిలిపించి ఈ ప్రపోజల్ పంపించమని చెప్పాను. ఇప్పుడు కె కృష్ణమూర్తి గారు ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కోసం నీళ్ళు కావాలన్నా మనం నిల్వ చేసుకోవడానికి అప్పుడు మన తెలుగుగా లేదు, ఇంకా తెలుగుగా శాంక్షన్ అయిందే కానీ వర్క్స్ కూడా జరగలేదు, మొదలు పెట్టలే. అప్పుడు కె కృష్ణమూర్తి గారు ఇమీడియట్గా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మన చిన్న చెరువు తర్వాత ఇంకో ట్యాంక్ ఉండాలని చెప్పి, ఇది 300 ఎకరాలు ఉంటే 150 ఎకరాలు ఆయన కేసీ కెనాల్ ఈ గారు ప్రపోజల్ పంపిస్తే తీసుకోవడం జరిగింది. దాన్ని మళ్ళీ నేను మంత్రి అయిన తర్వాత 2001లో ఈ హడ్కో స్కీమ్ ద్వారా దీన్ని టేకప్ చేయడం జరిగింది. ఈ వర్క్ కూడా మొదలుపెట్టాము. అప్పుడు దాదాపు 11 కోట్లు 14 కోట్లు నాకు ఐడియా లేదు, దీన్ని చేశాం. ఈరోజు ఇది నంద్యాల అవసరాలు, నీటి అవసరాలకు తీర్చేయడానికి అవకాశం కలిగింది. ఇదే కాకుండా ప్రభుత్వం గుర్తించి ఏం చేసిన అమృత్ స్కీమ్ అని చెప్పి దాదాపుగా వాజ్పేయి గారు ఉన్నప్పుడు దీన్ని శాంక్షన్ చేశారు, భారతదేశం అంతా విస్తరించేయాలని చెప్పి. మధ్యలో మళ్ళీ కొంచెం వేరే గవర్నమెంట్ వచ్చినా కొంత నత్త నడక నడిచింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీన్ని మళ్ళీ స్పీడప్ చేసి ఇప్పుడు ఆ వర్క్ కూడా జరుగుతూ ఉంది. అది కూడా కంప్లీట్ అయిపోతే గ్రావిటీ వాటర్ తీసుకోవడం జరుగుతుంది డైరెక్ట్గా పంపింగ్తో. అంటే మధ్యలో ఓపెన్ కెనాల్ ద్వారా పోతే రైతులకు ఇబ్బంది కలుగుతుంది, వాళ్ళ రైతులు కూడా నీళ్ళు పోతే ఏ రైతు కూడా ఎవరు కూడా సహించరు. కాబట్టి ముందు నీటి అవసరాలు, తాగునీటి అవసరాలు తీర్చాలి ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మేము అనుకున్నామంటే అది ఒకటి అమృత్ స్కీమ్ వచ్చింది. సమస్య ట్యాంక్ దీనికి అనుకుని మళ్ళీ 150 ఎకరాలు ఉంది పెద్ద చెరువు. ఇది పెద్ద చెరువు అంటాం మనం నంద్యాల వస్తాము. దీన్ని అనుకోని ఇంకా 150 ఎకరాలు ఉంది. దాన్ని కూడా తీసుకోండి. మనం చెప్పే ఎన్నికలు కూడా చెప్పాము, అది అవసరం ఉంది. లేకపోతే అనేకరాలు అయిపోతుంది. మళ్ళీ దుర్మార్గులు ఎవరు ఉన్నారు, ఎవరైతే ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారు వాళ్ళు వచ్చి గ్రాప్ తీసుకొని మళ్ళీ ఇండ్లు వేయడం కొట్టాలు వేయడం జరుగుతాయి. మనకు భగవంతుడు నీళ్ళు ఇస్తున్నాడు, గాలి ఇస్తున్నాడు ఉచితంగా. ఏమా మనం వెంటిలేటర్ మీద ఉంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసు మీకు. దేవుడు చెప్తున్నాడు నాకు ఉచితంగా ఇస్తున్నారు సప్లై అన్నీ కూడా అని. ఆ రకంగా మనకు నీళ్ళకు అవసరాలు ఉన్నాయి, ఊరు పెరిగిపోతుంది, జిల్లా ఇది కేంద్రం కూడా ఇది కాబట్టి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మిగతాది కూడా మిగతాది కూడా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కోసం ప్రపోజ్ చేయమని చెప్పాము. ఆ రోజు కమిషనర్గా ఉన్నప్పుడు ఆయన ప్రపోజ్ చేశాడు ఉదయ్ కుమార్ గారు. అది వర్క్ కూడా ఆయన చేశారు. మరి ఇప్పుడు నిరంజన్ రెడ్డి ఉన్నారు. మళ్ళీ మీరు స్పీడప్ చేయాలి దీన్ని. స్పీడప్ చేస్తే మాకు ప్రపోజల్ పంపితే దీన్ని ప్రజలకు మనం నీళ్ళు అందజేయాలి, దాన్ని తీర్చాలా. ఈ ఎండాకాలం కొన్ని ప్రాంతాలు నీళ్ళు కూడా చేరడం లేదు. ఎందుకంటే వాటర్ మనం 100% ఇస్తే 70% ప్రజలు ఏది వేస్టేజ్ పోతుంది, వ్యాపరేషన్ వెళ్ళిపోతాయి, నీళ్ళు కూడా ఆవిరి అయిపోతాయి, వాళ్ళు వేస్ట్ అయిపోతాయి. చిన్న చిన్న కాలనీలో ప్రజలు అవే ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు బోర్లు ఉండవు కాబట్టి, బోర్ నీళ్ళు యూటిలైజ్ చేసి కాబట్టి వాళ్ళు సివిల్ సర్వీసెస్ వాళ్ళకి సరి ఉన్నాయో ఆ ఉపయోగాలన్నీ ఈ నీటితో చేస్తారు కాబట్టి వేస్టేజ్ వాటర్ 30-32% వస్తుంది జనరల్గా ఎక్కడైనా సరే మున్సిపల్. కాబట్టి దీన్ని మనం ఇది లేకపోతే మన నిందలకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈరోజు మన అధికారులు తీసుకొచ్చి ఇది చూసాం.